సికింద్రాబాద్లో సంచలనం సృష్టిస్తున్న Srushti baby care centre doctor Namrata మూలాలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ఉన్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రంగా ఉండే గతంలో ఉన్న ఏలూరు పట్టణంలోని ఆవిడి ఇక్కడ గైనికి గైనకాలజిస్ట్గా పనిచేశారు. ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా నిర్మించుకున్నారు. ఆ హాస్పిటల్ ఇప్పుడైతే హాస్పిటల్ మూసేశారు, క్లోజ్ చేసేసి ఇప్పుడు హోటల్ కింద మారింది, అతిథి హోటల్ కింద మారిపోయింది. ఈ ప్రాంతంలోనే ఆవిడ గైనకాలజిస్ట్గా పనిచేశారు. అయితే గతంలో కూడా ఈవిడ ఫస్ట్ నుంచి కూడా వివాదాస్పదరాలే. దెందులూరు ప్రాంతానికి చెందిన ఒక కుటుంబానికి చెందిన మహిళకు వైద్యం సరిగ్గా అందించక, అంటే గర్భిణీ స్త్రీకి సరైన వైద్యం అందించకపోవడం వల్ల ఆ గర్భిణీ స్త్రీ, అదేవిధంగా ఆవిడకి పుట్టిన పిల్లోడు కూడా చనిపోవడంతో ఆ గ్రామస్తులు ఈ హాస్పిటల్ మీద భారీ స్థాయిలో దాడి చేశారు. మొత్తం హాస్పిటల్ చిందరవందరం చేసి హాస్పిటల్ ఫర్నిచరు, అద్దాలు పగలగొట్టి చాలా దౌర్జన్యం చేసి మొత్తం హాస్పిటల్ని నామరూపాలు లేకుండా చేశారు. దాంతో వెంటనే ఈవిడ మీద కేసు నమోదు చేసి అప్పుడు కేసు నమోదు చేశారు. అయితే అప్పుడు జరిగిన సంఘటనతో ఆవిడ ఇక్కడి నుంచి మొత్తం బిషానా ఎత్తేసి విజయవాడ చేరుకున్నారు. విజయవాడలోని పిల్లలు పుట్టిన వారికి ఐవీఎఫ్ ద్వారా పిల్లలు పుట్టిస్తామని చెప్పేసి ఒక కేంద్రం కూడా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా ఆవిడ అక్కడ కూడా సరిగ్గా వైద్యం నిర్వహించక మోసాలు చేసి అందరినీ మోసం చేసి తల్లిదండ్రులు మోసం చేసి సరిగ్గా వైద్యం పూర్తి స్థాయిలో అందించకపోవడం వల్ల కూడా అక్కడ కూడా ఆవిడ బిషాన ఎత్తేసి సికింద్రాబాద్ చేరుకొని ఇప్పుడు సృష్టి బేబీ కేర్ సెంటర్ ద్వారా అక్కడ ఇవి ఇదే పని చేస్తున్నారు. అంటే ఆవిడ మొదటి నుంచి ఆవిడ నైజం క్రిమినల్ మెంటాలిటీ, ఏదో రకంగా డబ్బు సంపాదించాలి, డాక్టర్ వృత్తిలో ఉన్నాం కానీ డాక్టర్గా పనిచేయడం కారణాలు ఈవిడ ఈ రకంగానే బతకడం ఎక్కువగా చేసిందనే చెప్పుకోవాలి. ఇలా మొత్తం పూర్తి స్థాయిలో ఏలూరు నుంచే ఈవిడి ప్రస్థానం, డాక్టర్ ప్రస్థానం ప్రారంభమైంది. అయితే ఇది చాలామంది తెలియదు.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.
ఇక్కడి నుంచి ఈవిడ వెళ్ళిపోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు సికింద్రాబాద్లోనే ఈవిడ మరొకసారి ఈవిడ క్రిమినల్ మెంటాలిటీ, ఈ క్రిమినల్ డాక్టర్ వృత్తిలో ఉన్న ఈవిడ చేస్తున్న పనులు ఒక్కసారిగా వెలుగులో రావడంతో అసలు ఈవిడ ఏంటి, ఎక్కడ ఏంటి అని చెప్పేసి పరిశోధించగా ఏలూరులో ఈవిడికి సంబంధించిన మూలాలు వెలుగులోకి వచ్చాయి. అంటే ఏలూరులోను ఏలూరులో జిల్లా కేంద్రంగా ఉన్న ఈ ఏలూరులో విజయ హాస్పిటల్ అని చెప్పేసి ఒక హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ ఉంది. దానికి సంబంధించిన సుబ్బరామిరెడ్డి గారు అని చెప్పేసి ఒక డా ఒక ఒక అతను ఉన్నారు. ఆయనకి సంబంధించిన ముగ్గురు పిల్లలు, ఒకరు దామోదర్ రెడ్డి, అదేవిధంగా విజయ భాస్కర్ రెడ్డి, ఫణీంద్రనాథ్ రెడ్డి. ఈ ఫణీంద్రనాథ్ రెడ్డి సంబంధించిన భార్య డాక్టర్ నమ్రత. అయితే ఆవిడికి ఆయనకి పడకపోవడం వల్ల ఆయనతో విడాకులు తీసుకున్నారని చెప్పేసి కూడా ఇక్కడ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తర్వాత ఆయన ఫణీంద్రనాథ్ రెడ్డి చనిపోయారని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఆవిడతో మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆవిడ ఆవిడ వైద్యం ఆవిడ చేసుకుంటుంది, ఆవిడతో మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆవిడ ఏం చేస్తుంది, ఎక్కడ ఉంటుంది, ఏంటన్నది మాకైతే తెలియదు అని చెప్పేసి కూడా ఇక్కడ సంబంధించిన కుటుంబీకులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితి ఇలా ఉంది. వైద్యం అంటే ఒక పవిత్ర వృత్తిగా భావిస్తాం, డాక్టర్ని దేవుడిగా కొలుస్తాం. అటువంటి డాక్టర్లు వచ్చిన రోగులను మోసం చేసి డబ్బు సంపాదించడమే లక్ష్యంగా పనిచేస్తే ఇంతకన్నా దారుణమైన పరిస్థితి అయితే ఉండదు. గతంలో అయితే డాక్టర్లని పూజించేవారు. డాక్టర్ మన ప్రాణాలు కాపాడుతారు, మన ప్రాణాలు వాళ్ళ చేతుల్లో పెట్టాం కాబట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడుతారని చెప్పేసి ఒక నమ్మకం ఉండేది. ఇప్పుడు డాక్టర్ వృత్తి అంటేనే మొత్తం వ్యాపారంగా మారిపోయింది. వచ్చిన రోగులు వాళ్ళకి ఒక ఏటీఎం కార్డులా తయారనమాట. వాళ్ళ వాళ్ళ వైద్యం చేయడం మాట నుంచి వాళ్ళ దగ్గర నుంచి లక్షలాది రూపాయలు దోచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఈ డాక్టర్ ఆ డాక్టర్ కాదు, గతంలో డాక్టర్లు అయితే కొద్దిగా గొప్ప నీతి ఉండేది. ఇప్పుడున్న డాక్టర్లు అయితే అసలు నీతి అన్నది మర్చిపోయారు. ఒక ఇది ఇదివరకు ఒక సామెత ఒకటి ఉంది, పోలీసులు చూస్తే పోలీసులు చూస్తే గతంలో భయపడేవారు. పోలీసులు కనపడితే ఏదైనా జరిగితే కొడతారా బాబు, వీళ్ళ పోలీసులతో ఎందుకు వచ్చింది మనకు తలపోటు, ఈ పోలీసులు జోలికి వెళ్ళామంటే అన్యాయంగా కొడతారని చెప్పేసి గతంలో భయపడేవారు. కానీ ఇప్పుడు పోలీసుల కన్నా దారుణమైన వృత్తిలో డాక్టర్ వ్యవస్థ ఉంది. అంటే అందరూ అలాగని కాదు, డాక్టర్లో చాలామంది ఇప్పటికీ మంచి వాళ్ళు ఉన్నారు, చాలా సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ కొత్త కొత్తగా వెలుస్తున్న ఈ హాస్పిటల్స్ కానీ, కొత్తగా వైద్య వృత్తిలోకి వస్తున్న వాళ్ళు కానీ పూర్తి స్థాయిలో కమర్షియల్గా మారిపోయారు. వాళ్ళ కనీసం వైద్యం ఎలా చేయాలన్నది పూర్తి స్థాయిలో ఎక్కడా లేదు. ఏదో చేస్తున్నారు, రిప్రజెంట్లు ఇచ్చిన మెడిసిన్స్ రాయడం, లేదంటే టెస్ట్ బ్లడ్ టెస్టుల్లోనూ, లేకపోతే ఈ డయాగ్నోస్టిక్ సెంటర్లో వచ్చే రిపోర్ట్లను బట్టి వైద్యం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రకంగా అనమాట. వాళ్ళ అదృష్టం బాగుండి వైద్యం పనిచేస్తే ఓకే, లేకపోతే వికటిస్తే చనిపోవడం, ఇలాంటి మొత్తం ఎన్నో కేసులు చూస్తున్నాం. అయితే డాక్టర్ డాక్టర్ చేతిలో చనిపోతే అది మర్డర్ కింద రాదు. అంటే వైద్యం ప్రాబ్లం అయితే చనిపోతే చనిపోవచ్చు, అది మనం అంగీకారంతో జరుగుతుంది. కాబట్టి ఇలాగ ఎన్నో ఎన్నో మంది ఎంతో మంది ప్రాణాలు పోగొట్టున్నారు. ప్రజెంట్ వైద్యం అంటే డాక్టర్ని చూస్తే భయపడే పరిస్థితి. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడిపోతున్నాం. ఏదన్నా చిన్న చిన్న జబ్బు వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే కన్సల్టింగ్ ఫీజే ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు. అది వారం పది రోజులు, మళ్ళీ వారం పది రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఐదు వందలు చెల్లించాలి. ఈ ముందు టెస్టుల పేరుతో ఒక ఐదు వేలు, తర్వాత మెడిసిన్స్ పేరుతో ఒక రెండు వేలు, మొత్తం పదివేల రూపాయలు చెల్లిస్తేనే కానీ మనకు వైద్యం అందించిన పరిస్థితి. ఏ హాస్పిటల్ అన్నా అలాగే ఉంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన వైద్యం అందకపోవడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయిస్తున్నారు. దానివల్ల ఈ పరిస్థితి అయితే ఉంది. అసలు విషయానికి వస్తే ఈ సృష్టి హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ నమ్రత, ఆవిడ్ని మనం ఏమాత్రం క్షమించరాని తప్పు చేసిందని చెప్పుకోవాలి. ఎంతో నమ్మి తమకి పిల్లలు కావాలని చెప్పి వచ్చే దంపతులను మోసం చేసి మీకు సరోగసి ద్వారా మీ పిండం మీ వీర్యాన్ని కలిపి ఒకరి ద్వారా పెంచి మీకు బిడ్డను అందిస్తా అని చెప్పేసి లక్షల లక్షల రూపాయలు డబ్బు గుంజుకొని ఎవరో అనామకులు అంటే పిల్లలు అక్రమ సంపాదనలో కన్నా పిల్లల్ని వదిలించుకునే వాళ్ళు కానీ, లేక ఇతరత్ర పెంచలేక వదిలించుకునే వాళ్ళ పిల్లల్ని తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకే పుట్టారు, మీ ద్వారా పుట్టారని చెప్పేసి నమ్మించి ఈ రకంగా సరోగసి ద్వారా చాలామంది వందలాది మంది తల్లిదండ్రులు మోసం చేసిన ఈ సుశ్రుత డాక్టర్ని ఎలా క్ష సభ్య సమాజం క్షమించినా కానీ మాత్రం ప్రభుత్వం మాత్రం క్షమించకూడదని చెప్పాలి. ఎందుకంటే ఇటువంటి డాక్టర్ల వల్ల డాక్టర్ వృత్తికే కళంకం వచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటి డాక్టర్లు ఉండడం వల్ల అసలు ఎవరు నమ్మాలి? డాక్టర్ని అన్ని నమ్మి మన ప్రాణాలు, మన శరీరం మొత్తం అర్ప అర్పిస్తాం. ఇలాంటి డాక్టర్ ఈ రకంగా చేస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఇంత దారుణమైన వ్యవస్థ. ఈ ఈ డాక్టర్ ఇక్కడ ఫస్ట్ నుంచి ఇదే మెంటాలిటీ ఈవిడి. ఇక్కడ కూడా వెస్ట్ గోదావరికి సంబంధించిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో కూడా ఇలాంటి నిర్వాహకమే చేసి ఒక బాలింతను అన్యాయంగా చంపేయడంతో వాళ్ళంతా ఇక్కడ దాడి చేశారు. తర్వాత విజయవాడ వెళ్ళారు. విజయవాడలోని హాస్పిటల్ పెట్టారు. విజయవాడలో హాస్పిటల్ పెట్టి అక్కడ కూడా ఇలాంటి పనులు చేయడంతో అక్కడ కూడా తవిరి తవి తన్ని తవిరేశారు. తర్వాత ఈవిడ దిశన హైదరాబాదు, సికింద్రాబాదు చేరింది. అక్కడ యూనివర్సల్ సృష్టి బేబీ సెంటర్ అని పేరుతోటి వ్యాపారం ప్రారంభించారు. ఈవిడ ఇంకా డబ్బే ధ్యేయం. ఇంత దారుణమైన మెంటాలిటీ ఉన్న ఈ ఈ డాక్టర్ని తప్పనిసరిగా శిక్షించడం బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉంది.